నమస్కారం అండి, సేవా జ్యోతి శరణాలయం నుండి మాట్లాడుతున్నాం. ఇక్కడ సేవాజ్యోతి శరణాలయంలో ఎవరన్నా గోపూజ చేసుకోవాలనుకుంటే ప్రతి శుక్రవారం మేము గోపూజ కార్యక్రమం పెడుతున్నాము. చేసుకున్నవారు చేసుకోవచ్చు. మరి అట్లనే గోవులకు దాన నిమిత్తం ఎవరైనా గడ్డి, తవుడు అలాంటిది మేము గోవులకు సేవ చేస్తాం అనుకున్నవారు ఈ సేవాజ్యోతి శరణాలయానికి సహాయపడి గోవులకు దాన నిమిత్తం ఆసరా కావాలని సేవాజ్యోతిని కోరుకుంటున్నాం. నమస్కారం అండి, సేవాజ్యోతి శరణాలయం నుండి మాట్లాడుతున్నాం. శ్రీ సశక్తి భారత్ సేవా ట్రస్ట్ నుండి మేము సేవాజ్యోతి ఇలాంటి కార్యక్రమాలు, ఈ గోసేవ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. మనకు అమ్మ తర్వాత అమ్మే గోమాత. ఏంటంటే మనకు అమ్మ దగ్గర పాలు లేకున్న ఓ టైంలో మనకు గోవుయే పాలు ఇచ్చి పెంచుతారు. అలాంటి అమ్మను మనం ఇవాళ రేపు కోతకు అమ్ముతున్నాము. అలాంటి ఆపండి, అలాంటి జరగద్దని మేము కోరుకుంటున్నాము. అందుకే గోమాతలు మేము పెంచుతున్నాము. ఇలా చాలామంది పెంచుతున్నారు. చేసే వాటికి సహాయం చేయండి. మరి మాకు ఆర్థిక సహాయం తక్కువ ఉంది, గడ్డి దీనికి తవుడు ఇలాంటి లేవు. అలాగే మీరు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే ఈ నెంబర్కు సహాయం చేయగలరు. జై గోమాత, జై జై గోమాత. ఈ ఫోన్ నెంబరు 9666152321కు సహాయం చేయాలనుకుంటే చేయండి.